हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ఈ గేదె ఈని ఉందంట. ఇది బ్రదర్ ఇవ్వాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి ఇవ్వాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, అంటే ఆవులు గేదెలు అయితే ఎన్నో అయితే ఎన్ని లీటర్లు పాలిస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, అలాగే మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ అవకాశం అనేది ఉంటుంది. వీడియో అనేది ఖచ్చితంగా రెండు నిమిషాలు ఉండాలా, ఆ జీవం తాలూకా డీటెయిల్స్ అనేటివి పూర్తిగా ఉండాలా, అప్పుడు మాత్రమే అప్లోడ్ చేస్తాను. లేదంటే మీ వీడియోస్ చూడడం కూడా కష్టమైపోతుంది. సో ఇకపోతే ఈ గేదె డీటెయిల్స్ మాట్లాడుకుంటే ఇది ప్రస్తుతానికి మూడో ఈతలో ఈని ఉంది అంటున్నారు. మూడో ఈతలో ఈని ఉంది, దూడ ఉంది, మేల్ కాల్ఫ్ ఉంది. ఇది దూడ వచ్చేసి. పాల విషయానికి వస్తే ఉదయం ఒక ఐదు లీటర్లు, సాయంత్రం ఒక నాలుగున్నర లీటర్లు, అంటే తొమ్మిదిన్నర లీటర్లుగా రోజువారీగా పాలు ఇస్తూ ఉంది అనేసి చెప్పున్నారు. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా వెంకటగిరి వెంకటగిరి దగ్గరలో వాంపల్లి కల్వగుంట విలేజ్ అనేసి చెప్పినారండి. అడ్రస్ ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా వెంకటగిరి దగ్గరలో వాంపల్లి కల్వకుంట గ్రామం అనేసి, కల్వగుంట కల్వగుంట గ్రామం అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. దీని ధర విషయానికి వచ్చేటప్పటికి ఎనభై ఐదు వేలుగా బేరం చెప్పినారండి. బేరం చేసే అవకాశం ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. మీరు దగ్గరికి వెళ్ళి గేదెని చూసుకున్నాక బేరాలు అనేటివి చేసుకోవచ్చు. తొమ్మిదిన్నర లీటర్లు పాలు ఇస్తుంది. మూడో ఈత గేదె, ఎనభై ఐదు వేలు బేరం చెప్పినారు. Thank you అండి.